హలో ఎక్కడికి వెళ్తున్నాను ఈ పోర్స్ నువ్వు ఖాళీ లేదు మేము ఖాళీగా మీరు ఖాళీగా ఉండొచ్చు ఖాళీ కదా ఎక్కడికి వెళ్తున్నాను ఇంట్లో కొత్త గద్దీ వచ్చింది మేమే ఆ ఆ విషయం ముందు చెప్పొచ్చు కదా రాజేశ్వరం గారు మీకేమవుతారు ఆవిడకే ఆయన కొడుకు అవుతారు నువ్వు ఈయనకేమవుతావు మీరేదనుకుంటుంది అవుతాడు అయితే పని అనుకుంటాను అవుకో ఆ క్యారేజ్ ఏంటి ఊళ్ళో కొత్తగా వచ్చాం కదా వంట ఇంకా కుదరలేదు అందుకని బయట నుంచి ఏదైనా సమస్య అలా ఓకే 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 ఆ రూట్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు కదా తెలిసే రాత్రి ఎంతసేపైనా కరెంటు దారుళంగా వాడు కానీ తొమ్మిది తర్వాత మెయిన్ కట్టేత్తానంటావు గోడలకు ఎన్ని క్యాలెండర్లు అయినా తగ్గించుకోవచ్చు కానీ మేకలు కొట్టద్దు అంటా వస్తగా నేను మాత్రం నేను చెప్పినట్ట వేల కూడా మేము ఆలోచనకే మేము సంవత్సరం అంతా అన్న చేస్తూ కూర్చుంటాం అనుకుంటావా మరి పండగలకే ఆ మీరేం భయపడకండి మీరు మా సొమ్జిల్లో చూసుకుంటాం

అది ఎక్కువయే వీడల క్యారేజ్ లో వస్తున్నాడు వదిన కొంచెం ఇన్ని కంట్రోల్ లో పెట్టా ఏమైంది బాలు ఏంటి అడుగు వాడ చెప్తాడు ఏంట్రా బాబాయ్ తో లక్ష్మి కాలేజ్ ఎప్పటి నుంచి మండే నుంచి అమ్మ ఇక్కడ అక్కడ ఉంది రాగా నిన్ను పనులు పెట్టుకోవాలా ఎప్పుడు ఉండేదేగా బాబు ఆ లక్ష్మికి మరి నుంచి మెడికల్ కాలేజ్ చెరిగాడి కూడా మంచి స్కూల్ అడ్మిషన్ దొరికింది నాకు కూడా షాప్ దొరికిందమ్మా రెండు రోజుల్లో గ్యాస్ కనెక్షన్ ఇచ్చేస్తాడు ఇవి కాకుండా ఇంకేమైనా అమ్మా పనులన్నీ బానే ఉన్నాయి కానీ ఈ ఊరిని తలుచుకుంటేనే భయంగా ఉంది అమ్మా ఊర్లో భయం ఉండదు మనలో ఉంటుంది ధైర్యం ఉంటే ఏ ఊరేనా ఒకటి అయినా నేనుగా పదపించాను లక్ష్మి నీకు ఏ రంగులో కాల్ చూడారు బాగున్నాడు ఎక్కడ నింది మీకు మీ అనుకోలేదండి దాది కాకపోతే నేను నేనది వేసుకుంటాను అది నాకు అర్థం కలదండి ఓహో అలాగా కావాలని షాప్లోకి వచ్చి ఎవరు అందంగా ఉన్నారా అని వెతికి నేను కనపడగానే నువ్వు నద్దు సట్టమనుకో లాగావు కాదా అయ్యో దేవుడా నిజంగా నేను కావాలని లాగలేదండి నిజంగా నువ్వు కొట్టుండే హే తో అమ్మా ఒప్పుకో తప్పు తప్పు చేసాను ఒప్పుకో చేయంతప్పు నందు పోలే వాళ్ళు చాలామంది చూసాను మర్యా ఒప్పుకో

పాడతారు మగాడికి న్యాయం జరుగుతుంటే సాకి మగడకి అడడానికి వచ్చా మగడవేగా పక్కచిందా ఆ ఏంటి ఆ ఆకిలే అంటే ఇది తిలికలాగింది నికింత హడావిడి చేసా పాపం యావấy sochravu యావấy sochravu ఎంతో గుట్టుగా సీక్రెట్గా కాపాడుకునే తిర్మానాని సెకండ్ సెకండ్ సెకండ్స్ disappearసేవే ఇది నికు న్యాయమా తమ్ముడు నువ్వు అసలు మాత్రం మీరు గడవబట్టడానికి నేను ప్యాంట్ వేసుకోవడానికి ఏంటి సంబంధం ఉంది

చూడండి కదా తప్పు తప్పు చేశాను ఒప్పుకో తప్పు ఒప్పుకో ఒప్పుడు ఏంటి తప్పు చేసిన వదిలే బాబు లేదు సార్ చూడలేదు అని అంటుందిగా లేదు సార్ ఈ టైప్ నుంచి బాగా తెలుసు ఇలాంటి వాళ్ళు ఊరికి వదిలేకూడదు సార్ ఇలాంటి వాళ్ళు చాలు ఛాప్ వస్తే గోవిందా గోవింద బాబు ఈ అమ్మాయిని చూస్తే అలా కనిపించట్లే అలాంటి రోడ్లు అలా కనిపించండి ఇలాగే కనపడతారు నాన్సెన్స్ సెన్స్ అంకుల్స్ చూస్తే చాలు ముందుగా డ్రెస్ లో ఒక మగాడిగా సాటి మగాడి మానాన్ని కాపాడు నువ్వు నిజమైన ఇంగ్లీష్ లోనే మీ మగాడివింగ్లీష్ బాలు బాలరాజ్ కమ్యూనిస్ట్ విన్నాను టెర్రరిస్ట్ విన్నాను కెమిస్ట్ విన్నాను ఎక్కడ కొంచెం

బల్కింగ్స్ బ్లూ పెయింట్ సార్ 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 ఒక్కసారి భూమి చెవులు బెడడానికి అవకాశం సార్ ఈ హోటల్ కంటే మార్చేత సార్ మీకు ప్రమోషన్ ఇస్తామే మీకు 25% కమిషన్ కొడస్తా కమిషన్ ఇంగ్లీష్ లిటరేచర్ లో నాకు నచ్చర్ పదవదిొక్కటే గిఫ్ట్ ఇచ్చేసా స స గ్యాస్ గ్యాబీ ఫ్లిమర్ వచ్చేది పుదిన కలస సార్ ఓకే జహపన నమస్కారం జహో అరే ఓ జమదగ్ని దూసే చూడన నువ్వెమ వాడి పడేసిన పట్ట నాకు ఇష్టవయ్య ఏమో పొడిది కనీసం ఈ సంక్రాంతికి అయినా కొత్త బట్టలు కొని నాన్న సైజు కి పోరా ఏయ్ ఏందిరా ఈ కలెక్షన్ అన్ని షాపులో అమ్మ ఫోటో పెట్టుకుంటున్నా గట్లయితే ఆ వేల రూపాయలు ఎట్లా వచ్చినాయిరా ఆ మటన్ షాపు కాదు గానీ ఇంకా అమ్మ ఫోటో దొరకలే అంట ఆడిచిండు ఆహా గట్లయితే రేపు వాడు ఆ ఫోటో జిరాక్సెస్ పెడతాడు అప్పుడు ఇరవై రూపాయలు కూడా రావు అంతే మళ్ళా చూసావన్నా ఇదంతా బాలుగా వల్లి వాడు వచ్చి అమ్మ ఫోటో పెట్టిండు అది చూసి అందరూ మనకి బంగారామాలు పెట్టిరన్నా ఏందిరా అమ్మ నడ్డం పెట్టుకొని వీళ్ళందరూ మనల్ని గిత్త ఈత వల్ల చేద్దాం అనుకుంటున్నారా అందరూ కాదన్నా గా బాలుగాడు మాత్రమే వాడు వచ్చిన పది నిమిషాల్లోనే మన దగ్గర పైసలు వసూలు చేసిండు వాడు మామూలు మనిషి కాడన్నా చాలా ఖతర్నాక్ అది ఇది ఫోటో అన్నా ఇది డబ్బు అన్నా అమ్మ మీద అబ్బాయి నేను ఫోటో పెట్టుకుంటే అందరూ పెట్టుకుని నేను కమర్షియల్ చేశారన్నా నాకు ఈ ఫోటోతో పని లేదన్నా అమ్మ నా గుండెల్లోనే ఉంది గుండెల్లోనే ఉంది అది ఈ రోజు కలెక్షన్ అన్నా నీకు ఎంతగా తీసుకుని మిగతా తన చేత పంపించానా వస్తానన్నా అమ్మా తీసుకోరాటి సంధి మా అమ్మ ఫోటోని బాలు తప్ప ఇంకెవరన్నా పెట్టినరో నరుకుతా